కొడవలూరు మండలం మండల పరిషత్ కార్యాలయంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వాలంటీర్లకు వందనం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమారెడ్డి, డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్లకు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమారెడ్డి సాలువ కప్పి సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర అవార్డులు అందజేశారు. ఈ కార్యక్రమంలో నవరత్నాలు, పేదలందరికీ ఇల్లు, ఇంటి స్థలాలు హక్కు పత్రాన్ని లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, ఎంపీపీ గాలిజ్యోతి, వైసీపీ మండల కన్వీనర్ గంధం వెంకటశేషయ్య, నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
తబిత, ఈదూరు మాధురి, పైనం నితీష్, చలంచర్ల జానకీరామ్, నాగిరెడ్డి నిఖిత, సుధాకర్ ఏలూరు, వంశీకృష్ణ, షాని సారీ శాసిని శాసిని సుభద్ర.
దామేగుంట సచివాలయం అంటే దామేగుంట వెంకటపురం సంబంధించిన.
దామేగుంట వారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, మరి స్థానిక ప్రజాప్రతినిధులు.
దాదాపు రెండు సంవత్సరాలు రాష్ట్రం, దేశం, ప్రపంచం వణికిపోయింది. ఆ సమయంలో కూడా వాలంటీర్స్ జంకలేదు, ప్రజల మధ్య ఉన్నారు. గ్రామ స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు, జిల్లా స్థాయి అధికారులందరూ కూడా రోడ్ల మీదనే ఉండి ప్రజలకు ధైర్యం చెప్పి ప్రజల ప్రాణాలు కాపాడుకునేందుకు ప్రయత్నం చేశారు. మేము కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలం కానీ, పత్రికా విలేకరులు కూడా మీ మధ్య ఉన్నాం, మీకు ధైర్యం చెప్పాం.
ఆ సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఆపలేదు. భారతదేశంలో కరోనాని చూసి చాలామంది ముఖ్యమంత్రులు ఇళ్లల్లో కూర్చున్నా ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చోకుండా, సంక్షేమ పథకాలు ఆపకుండా ప్రజలకు అందించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు మనకిచ్చినటువంటి కోహినూరు వజ్రం జగన్మోహన్ రెడ్డి గారు. మంచి మనసున్న మహారాజు, పేదల కష్ట సుఖాల్లో భాగస్వాములు అవడం, పేదల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా సంక్షేమ పథకాలు చేయడం, ఇవన్నీ చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఒక్కటే ఆలోచించండి, దాదాపు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు మనం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కరోనాతో పోయింది, అభివృద్ధి కార్యక్రమాలు చేయలేకపోయినాం. ఇప్పటి వరకు సంక్షేమ పథకాలు ఇచ్చారు మీకు జగన్మోహన్ రెడ్డి గారు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు సంక్షేమ పథకాలకు ఇచ్చారు. ముప్పై మూడు పథకాలు పెట్టారు. మీరెవ్వరు కూడా మాకు ఈ పథకం పెట్టండి, ఈ డబ్బులు ఇవ్వండి అని చెప్పి మీరెవ్వరు కూడా ముఖ్యమంత్రి గారిని అడగలేదు. మీరిచ్చినటువంటి అధికారాన్ని, మీరిచ్చినటువంటి ముఖ్యమంత్రి పదవిని వమ్ము చేయకుండా నిజాయితీగా, చిత్తశుద్ధితో, త్రికరణ శుద్ధితో పరిపాలన వజ్ర కింద నలభై ఐదు వేలు, సేవారత్న కింద ముప్పై వేలు, సేవామిత్ర కింద పదిహేను వేలు ఇస్తున్నాం. నెల్లూరు జిల్లాలో మొత్తం సేవా వజ్ర నలభై ఒక్క మంది ఎంపిక కాబడ్డారు. సేవారత్న రెండు వందల ఇరవై ఐదు మంది, సేవా మిత్ర పన్నెండు వేల ఐదు వందల పదిహేడు మంది. మొత్తం నెల్లూరు జిల్లాలో పంతొమ్మిది కోట్ల అరవై మూడు లక్షల యాభై వేల నగదు ఇవ్వబడింది. మన నియోజకవర్గంలో ఐదుగురు వాలంటీర్లకు సేవా వజ్ర, ఇరవై ఐదు మంది వాలంటీర్లకు సేవా రత్న, ఏడాది పాటు ఎటువంటి ఫిర్యాదులు లేకుండా పనిచేసిన వెయ్యిన్ని ఏడు వందల నలభై నాలుగు మందికి సేవా మిత్ర అవార్డులు ఇస్తున్నాం. కొడవలూరు మండలంలో ఒక వాలంటీర్కు సేవా వజ్ర, ఐదుగురు వాలంటీర్లకు సేవా రత్న, రెండు వందల యాభై ఏడు మంది వాలంటీర్లకు సేవా మిత్ర పురస్కారాలు ప్రదానం చేయడం గర్వంగా ఉంది. ఇప్పుడు వాలంటీర్ల సేవలు లేకపోతే ప్రజలు కూడా ఊరుకునే పరిస్థితి లేదు. అంతగా వాలంటీర్ల వ్యవస్థ ప్రజల్లోకి వెళ్ళిపోయింది.